Hi guys, welcome to my YouTube channel Sailaxmi8182. ఈరోజు సండే కాబట్టి sunday special వచ్చేసి మా ఇంట్లో చికెన్ చేస్తున్నాను. చికెన్ ఎలా తయారు చేయాలో మీరు కూడా చూడాలి అనుకుంటే నా స్టైల్లో ఒకసారి చూసేయండి. పదండి స్టార్ట్ చేసేద్దాం. కమాన్ పదండి. ఇప్పుడైతే ఫస్ట్ మనం చికెన్ అయితే కడిగి పెట్టుకుందాము. ఆల్రెడీ నేను కడిగేసాను. ఇలా కడిగి పెట్టుకున్న చికెన్ని మనం దీనికి మసాలా కలపాలి. దానికి ఏమేమి కావాలో ఒకసారి చూసేద్దాం, సరేనా? ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుందాము. ఈ బౌల్లో మనం చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకున్న దానికి కొంచెం మనం మసాలా కలపాలి కదా. ఫస్ట్ అయితే కొంచెం పసుపు అయితే వేసుకుందాము. దానికి సరిపడా పసుపు వేసుకోవాలి. దాని తర్వాత కారం వేసుకోవాలి. కారం మీరు కారం ఎక్కువ తింటా అనుకుంటే మీరు కారం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు తక్కువ తింటా అంటే తక్కువ కూడా వేసుకున్నా పర్వాలేదు. మాకైతే 2 స్పూన్లు అయితే చాలు, మేము తినేదాన్ని బట్టి అయితే నేను వేస్తున్నాను. తర్వాత కొంచెం ఉప్పు కూడా మీరు ఫస్ట్ కొంచెం వేసుకోండి. తర్వాత అయితే మీరు ఒకవేళ ఉప్పు సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. దాని నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి. ధనియాల పొడి కూడా కొంచెం వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. ధనియాలు దంచిన ధనియాలు అయితే బాగుంటుంది టేస్ట్. అండ్ దాని తర్వాత అల్లం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దానికి సరిపడా వేసుకొని మొత్తం మిక్స్ అండ్ మ్యాక్స్ చేసుకోవాలి. అండ్ దీంట్లోనే మనం లాస్ట్కి వేస్తాం కదా గరం మసాలా, ఇందులోనే చికెన్లోనే కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. ఇట్లా ఓవరాల్గా అన్ని ఆల్ మసాలాలు వేసుకుంటే కనుక ఇందులోనే మీకు మంచిగా కారం పడుతుంది. చూడండి, ఇలా మొత్తం స్మాష్ చేస్తున్నాను. ఇదంతా చేశాక దీంట్లో కొంచెం లైట్గా పెరుగుని యాడ్ చేయాలి. ఇప్పుడు కొంచెం పెరుగుని యాడ్ చేద్దాము. పెరుగు కూడా మీరు ఎంత వేస్తే అంత గ్రేవీ అనేది వస్తుంది. నేనైతే మాకు సరిపడా గ్రేవీ అనేది నేను గ్రేవీ కోసం అని చెప్పి పెరుగుని వేస్తున్నాను. ఇలా పెరుగు వేసుకున్నాక దీన్ని కూడా మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక 15 మినిట్స్ కానీ మీ ఇష్టం, మీరు ఎంతసేపు పెడితే అంత మంచిగా ముక్కకు వచ్చేసి మసాలా అనేది పట్టుకుంటుంది. నేనైతే ఇలా కలిపి పెట్టుకొని దీనిపైన మూత పెట్టి పక్కనైతే పెడుతున్నాను. ఇప్పుడు మనం స్టవ్ అయితే వెలిగించుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ పెట్టుకున్నాక కొంచెం వేడాక ఆయిల్ అయితే వేయాలి. ఇప్పుడు మనం నూనెనైతే వేసుకోవాలి. మీకు సరిపడా నూనె అయితే వేసుకుంటే చాలు. నేనైతే నాకు తగినట్టు నేనైతే వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాల్సి వస్తే అంత నూనె వేసుకోవచ్చు. అంటే కూరకు సరిపడా మనం ఎంత ఆయిల్ వేసుకుంటే మనకు అంత టేస్టీ అనేది అయితే వస్తుంది. ఇంకోటి ఏంటంటే మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో నాకు కూడా కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా కర్రీ నచ్చినట్టయితే మీకు కామెంట్ చేస్తే. ఇప్పుడైతే నూనె వేడైంది. నూనె వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. కొంచెం చిటపటలు ఆడే వరకు వేయించుకోవాలి. కొంచెం బ్రౌనిష్ కలర్ అంటారు కదా, అలా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలండి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేగాయి. ఉల్లిగడ్డలు వేగాక మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ అయితే, ఆ చికెన్ని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకున్నాక ఇందులో వేసేసుకున్నాము. దగ్గరికి ఇలా అంతా కలిపి పెట్టుకున్నాక ఒకసారి నూనెలో వేయించుకోవాలి. చూసారు కదండి ఎలా ఉందో. కొంచెం నూనెలో అయితే వేసాను. వేసాక దీనిపైన కొంచెం మనం మూత అయితే పెట్టుకుందాము. నెక్స్ట్ వచ్చి ఇందులో కొన్ని కొబ్బరి అండ్ నువ్వులు పట్టి దీన్ని మసాలా లాగా పేస్ట్ చేద్దాము. ఇలా చికెన్ నూనెలో ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిందో చూసారు కదా. ఇందులో మనం కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం సేపు ముక్క ఉడికేంత వరకు అయితే పెట్టుకోవాలి మనము. చూడండి గాయస్, ఉడికిందో లేదో చూద్దాము. ఇలా అయితే మసులుతుంది. ఒకసారి అయితే కలుపుకుందాం మనము. కలుపుకున్నాక ఇలా ఒక ముక్క తీసుకొని ఉడికిందో లేదా అని అయితే చూసేద్దాము. ఉడికింది గాయస్, చూడండి ఇలా అంటే వచ్చేస్తుంది. ఇలా మళ్ళీ రిటర్న్ వేసుకున్నాక మనము ఇందాక మిక్సీ పట్టుకున్న మిశ్రమం మసాలా అయితే ఏదైతే ఉందో ఆ మసాలాని మాత్రం ఇందులో యాడ్ చేసేద్దాము. మసాలా వేస్తే ఏంటంటే ఇంకొంచెం మంచిగా గ్రేవీ అనేది వస్తుంది మీకు. ఇందులో కొంచెం వాటర్ పోసి దీంట్లోనే కొంచెం వాటర్ పోసేసి దీన్నే మనం గ్రేవీ లాగా చేసుకోవచ్చు. ఈ గ్రేవీ అనేది కొంచెం పచ్చి వాసన రాకుండా గనక కొంచెం ఒక 5-10 మినిట్స్ మాత్రం ఉడికించుకోవాలి. చూడండి గాయ్, ఫైనల్లీ అయితే అయిపోయింది. ముక్కు ఉడిపోయింది, కొంచెం మసాలా కూడా వచ్చేసింది, గ్రేవీ అయితే వచ్చేసింది. మాకైతే ఇంత గ్రేవీ అయితే చాలు. ఇక దీన్ని కొంచెం కొత్తిమీర ఉన్న పుదీనా గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే నా కూర రెడీ. ఇప్పుడైతే నా కూర అయితే రెడీ అయిపోయింది. చూడాలి గైస్ ఎలా ఉంటుందో, టేస్ట్ ఎలా ఉంటుందో. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, మా ఇంట్లో అయితే అందరు తింటారు. అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మీరు ఏం కావాలనుకుంటున్నారో దాన్ని కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియో మీరు చెప్పేదాన్ని బట్టి నేను కూడా చేస్తాను. Thank you, bye bye.
Next video ఏం కావాలి?